ప్రస్తుతం దేశంలో ఎక్కడ చూసినా ఒకటే చర్చ. ayodhyaలో రామ మందిర ప్రాణ ప్రతిష్ఠ మహోత్సవం గురించి జోరుగా చర్చ జరుగుతుంది. ఇంతకు రామ మందిరం నిర్మించిన ayodhya నగరం చరిత్ర ఏంటి? ఆ పట్టణానికి ayodhya అని పేరెలా వచ్చింది?
ayodhya రామ మందిరంలో ప్రతిష్ఠించనున్న బాలరామయ్య రూపం భక్తులను తన్మయానికి గురిచేస్తోంది. ఐదేళ్ల వయసులో ఉన్న రాముడి నిలువెత్తు రూపమే ఈ బాలరాముని విగ్రహం. రామయ్య చిన్నప్పుడు ఇలానే ఉండేవాడా అన్నట్టుగా జీవం ఉట్టిపడేలా బాలరాముని విగ్రహాన్ని తీర్చిదిద్దారు. నిలుచున్న రూపంలో ఈ విగ్రహాన్ని రూపొందించారు. బాలరాముడికి ప్రాణం పోస్తూ అరుణ్ యోగిరాజ్ ఈ విగ్రహాన్ని కృష్ణశిలతో చెక్కారు. యాభై ఒక అంగుళాల ఎత్తులో తీర్చిదిద్దిన విగ్రహం అందరినీ ఆకట్టుకుంటోంది. ఆలయంలో బాలరాముని విగ్రహాన్ని చూసి భక్తులు తరిస్తున్నారు. పద్మపీఠంపై యాభై ఒక అంగుళాల ఎత్తులో బాలరామయ్య దర్శనమివ్వనున్నారు. బాలరామయ్య విగ్రహం నిలువెల్లా విభిన్నమైన ప్రత్యేకతలను కలిగి ఉండేలా తీర్చిదిద్దారు. బాలరాముని విగ్రహంలో కుడి చేతిలో బంగారం ధనస్సు, ఎడమ చేతిలో బంగారం బాణం పట్టుకుని దర్శనమిస్తున్నాడు. విగ్రహం మొత్తం రెండు వందల యాభై కేజీల బరువున్నట్టు చెప్తున్నారు. రాముడి విగ్రహం మకర తోరణం కింది భాగంలో హనుమాన్, గరుడ విగ్రహాలను చెక్కారు. రాముడి విగ్రహానికి ఇరువైపులా దశావతారాల విగ్రహాలను తీర్చిదిద్దారు. రాముడి విగ్రహం పై భాగంలో ఓం, శేష్నాథ్, సూర్య, గద, స్వస్తిక్, అభామండలాలను చెక్కారు. నిండైన ముఖం, చిరునవ్వు, చిద్విలాసంతో కనిపిస్తున్న బాలరాముని విగ్రహాన్ని చూసిన భక్తులు తన్మయత్వంలో మునిగిపోతున్నారు. బాలరామయ్య విగ్రహం బయటకు వచ్చిన కొద్ది క్షణాల్లోనే సామాజిక మాధ్యమాల్లో ఫోటో వైరల్గా మారింది. నల్లని పద్మపీఠంపై కొలువై ఉన్న ఐదేళ్ల బాలరామయ్య విగ్రహం అబ్బురపరుస్తోంది. ఐదడుగుల ఎత్తులో ఉన్న బాలరాముని విగ్రహం భక్తులను తన్మయత్వానికి గురిచేస్తోంది. అయితే ప్రాణ ప్రతిష్ఠ తర్వాత దర్శనమివ్వాల్సిన రామయ్య ముందే దర్శనమిచ్చాడు. కళ్లకున్న తెరను తొలగించారు. ఆ ఫోటోలే ఇప్పుడు బయటకొచ్చాయి. అయితే అసలు ప్రాణప్రతిష్ఠ జరక్కముందే ఆ తెరను ఎలా తొలగిస్తారు? ఆ ఫోటోలు ఎవరు తీశారు, ఎవరు బయట పెట్టారు అన్న అనుమానాలు వ్యక్తమవుతున్నాయి. నిబంధనల ఉల్లంఘనపైనే ప్రశ్నలు తలెత్తుతున్నాయి. దీనిపై రామమందిర ప్రధాన అర్చకుడు ఆచార్య సత్యేంద్ర దాస్ స్పందించారు. ప్రాణప్రతిష్ఠకు ముందు కొన్ని నియమాలు పాటించాలని, వాటిని ఉల్లంఘించడం సరికాదని అసహనం వ్యక్తం చేశారు. అసలు ఏ విగ్రహాన్నైనా ప్రతిష్ఠించే ముందు కళ్లను తప్పనిసరిగా కప్పి ఉంచాలని, అలా తెరను తొలగించడం దోషమంటూ మండిపడ్డారు. దీనిపై ఖచ్చితంగా విచారణ చేపడతామని హామీ ఇచ్చారు.
కొత్త విగ్రహాన్ని తయారు చేసినప్పుడు ప్రాణ ప్రతిష్ఠ చేయాలని అనుకున్నప్పుడు దానికంటూ కొన్ని నియమాలు, నిబంధనలు ఉంటాయి. వాటిని తప్పనిసరిగా పాటించాలి. ప్రస్తుతానికి బాలరాముడి విగ్రహాన్ని పూర్తిగా కప్పేశాం. కానీ ఎవరో దాన్ని తొలగించారు. కళ్లకున్న తెరని తీసేశారు. పూర్తిగా విగ్రహం కనిపించేలా ఫోటోలు తీశారు. ప్రతిష్టకు ముందు ఇలా చేయడం సరికాదు. ఈ తప్పిదం ఎలా జరిగిందో తప్పకుండా విచారణ చేపడతామని ఆచార్య సత్యేంద్ర దాస్ వెల్లడించారు. కళ్లకు పసుపు వస్త్రం కట్టి మెడలో రోజా పూలమాల ఉన్న బాలరాముడి చిత్రాన్ని విహెచ్పి ఉదయం విడుదల చేయగా మధ్యాహ్నం తర్వాత రామ్లల్లా పూర్తి రూపంతో కూడిన ఫోటో ఒకటి బయటకొచ్చింది. ఈ చిత్రంలో ఐదేళ్ల రాముడు ఒక చేతిలో బంగారం విల్లు, మరో చేతిలో బాణం ధరించి ఉన్నాడు. కృష్ణశిలపై చెక్కిన బాలరాముడి విగ్రహంలో ఆధ్యాత్మిక వైభవం ఉట్టిపడుతుందని నెటిజన్లు కామెంట్లు పెడుతున్నారు. ఇదిలా ఉంటే ఆచార్య సత్యేంద్ర దాస్ చేసిన వ్యాఖ్యలతో వస్త్రం లేకుండా రిలీజైన బాలరాముడి ఫోటోపై అనుమానాలు వ్యక్తమవుతున్నాయి. ayodhyaలో ప్రాణప్రతిష్ఠ కాకముందే బాలరాముడి విగ్రహం కళ్లను ఎలా చూపించారని ఆచార్య సత్యేంద్ర దాస్ ప్రశ్నించారు. గంతలు లేకుండా కళ్లు కనిపిస్తున్న ఆ బాలరాముడి విగ్రహం నిజమైంది కాదని ఆచార్య సత్యేంద్ర దాస్ వ్యాఖ్యానించారు. ప్రాణప్రతిష్ఠ కార్యక్రమం పూర్తయ్యే వరకు శ్రీరాముడి విగ్రహం కళ్లను బహిర్గతం చేయరాదని ఆయన తెలిపారు. ఈ సందర్భంగా కళ్లకున్న వస్త్రాన్ని తీసి ఉన్న ఫోటోలు నిజమైన రాముడి విగ్రహానికి సంబంధించినవి కావు అని సత్యేంద్రదాస్ పేర్కొనడం సంచలనంగా మారింది. ఒకవేళ ayodhya ప్రారంభోత్సవానికి ముందే బాలరాముడి కళ్లు కనిపిస్తే అప్పుడు ఆ ఘటనపై విచారణ చేపట్టాలని ఆచార్య సత్యేంద్రదాస్ డిమాండ్ చేశారు. ఇదిలా ఉండగా ప్రాణప్రతిష్ఠ చేయకముందే బాలరాముడిని చూడడం పాపమని పండితులు స్పష్టం చేస్తున్నారు. వేద మంత్రాలతో పూజలు నిర్వహించి ప్రాణప్రతిష్ఠ చేసిన తర్వాత విగ్రహం శక్తులను సమకూర్చుకుంటుంది అన్నది పురాణాల్లో, శాస్త్రాల్లో వివరించి ఉంది. దీంతో ప్రాణప్రతిష్ఠ చేయకముందే బాలరాముడి విగ్రహాన్ని సోషల్ మీడియాలో ఇష్టం వచ్చినట్లు షేర్ చేయడం సరికాదని వేద పండితులు చెబుతున్నారు. ఇప్పటికైనా ప్రాణప్రతిష్ఠ చేయకముందే బాలరాముడి ఫోటో షేర్ చేయడం ఆపండి అంటూ ayodhya ట్రస్ట్ పెద్దలు, వేద పండితులు సూచిస్తున్నారు.